Nellore నగరంలోని స్థానిక మిర్వర్వా గ్రాండ్ హోటల్ నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో చెన్నైకి చెందిన గ్లెనిగల్స్ హాస్పిటల్కు చెందిన senior interventional cardiologist doctor Guruprasad మాట్లాడుతూ, nellore కు చెందిన నారాయణమ్మ రక్తపోటుకు సంబంధించిన సమస్యతో హాస్పిటల్కు రావడం జరిగింది. ఇందులో మొదటిది రక్తపోటు సమస్య కాగా, రెండవ రకమైన ఊపిరితిత్తుల్లో ఏర్పడే రక్తపోటు సమస్యగా గుర్తించి, ఇందుకు ఇండియాలో ఎటువంటి చికిత్స లేదు. కానీ హాస్పిటల్ సిబ్బంది విదేశాలలో ఉండేటటువంటి పల్మనరీ డినర్వేషన్ చికిత్స ద్వారా ఇండియాలో మొట్టమొదటిసారి చేయడం, అది రోగికి విజయవంతం కావడం ఎంతో గొప్ప విషయమని అన్నారు. విదేశాలకే పరిమితమైన ఇటువంటి చికిత్స ఇండియాలో ఇప్పుడు గ్లేనిగల్స్ హాస్పిటల్లో అందుబాటులోకి రావడం జరిగిందని తెలియజేశారు. తదనంతరం hospitals senior consultant doctor Balasubrahmanyam మాట్లాడుతూ, రోగి చికిత్స అనంతరం ఒక్క రోజులోనే డిశ్చార్జ్ చేయడం జరిగిందని తెలియజేశారు. ఈ పల్మనరీ డినర్వేషన్ చికిత్స రోగులకు మంచి ప్రత్యామ్నాయం అని, ఉపశమనం కలిగిస్తుందని, వారి జీవన నాణ్యతను మెరుగుపరుస్తుందని, రోగులకు మెరుగైన ఫలితాలు అందించడం హాస్పిటల్ కట్టుబడి ఉందని తెలియజేశారు. తదనంతరం రోగి నారాయణమ్మ మాట్లాడుతూ, తన జీవన విధానం మార్పు అయిందని, శ్వాసలోపం, అలసట తగ్గాయని, నాకు కొత్త జీవితాన్ని అందించిన డాక్టర్లకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్కు చెందిన సాంకేతిక సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
విచ్చేసిన పత్రికా మిత్రులకు, మన గ్లోబల్ గ్లెనిగల్స్, ఇంతకుముందు గ్లోబల్ అని ఉండేది, ఇప్పుడు గ్లెనిగల్స్ హెల్త్ సిటీ చెన్నై పేరు మార్చడం జరిగింది. అంటే చాలామంది మీకు గ్లోబల్ హాస్పిటల్ అని సుపరిచితమే. సో ఇప్పుడు అది గ్లెనిగల్స్ హాస్పిటల్ అని నామాంతరం చెందింది. సో ఆ హాస్పిటల్లో హార్ట్ ఫెయిల్యూర్ స్పెషలిస్ట్గా నేను డాక్టర్ గురుప్రసాద్, గోవిని బాలసుబ్రహ్మణి మన తెలుగు ఆయనే doctor, transplant surgeon, doctor Sindhura transplant pulmonologist, Geet ఇందాక చెప్పినట్ల మన వీటన్నిటికీ మేనేజర్. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం జస్ట్ ఒక రెండు సంక్షిప్తంగా చెప్పాలంటే, ప్రపంచాన్ని మార్చినవి రెండు మూడు ముఖ్య విషయాలు ఉన్నాయి. ఒకటి వ్యాపారం, అంటే వర్తక వ్యాపారం అనేది చాలా మార్చింది ప్రపంచాన్ని. ఎడిసన్ బల్బు కనిపెట్టిన ఈరోజు మన దగ్గరికి బల్బు వచ్చిందంటే అది మార్కెటింగ్, దానికి సంబంధించిన స్ట్రాటజీ వల్ల. రెండవది వార్త మీడియా అంటే సోషల్ మీడియా ఎంత పవర్ఫుల్లో అందరికీ తెలుసు. కాకపోతే నేను ఎప్పుడూ ఒక ఉదాహరణని కోట్ చేస్తుంటాను. వైన్ గ్లాస్లో వైన్ పోకపోతే, వైన్ పోలేదనుకోండి, మనం వైన్ ప్లేస్లో గ్యాస్ ఉంటుంది అంతే. అంటే ఒక మంచి వార్తని మనం సమాజంలో నింపకపోతే అన్ని గాలి వార్తలు ప్రచారం అవుతూ ఉంటాయి. సో మంచి అనే దానికి ఎప్పుడు దాని స్థానాన్ని దానికి మనం ఇవ్వకపోతే అది మన బాధ్యత. అంటే అది సొసైటల్ క్రైమ్ అవుతుంది. మాకన్నా పత్రిక అంటే సోషల్ మీడియా వ్యక్తులకు కానీ పత్రిక, ఎందుకంటే ఎన్ని నెగటివ్ వార్తలు ప్రచురించినా ఒక పాజిటివ్ వైబ్, ఒక మంచికి దాని స్థానాన్ని మనం మీడియాలో అంటే వార్త రూపంలో కల్పించకపోతే అది సొసైటీకి మనం అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం. సో అది ఒక మన సొసైటల్ రెస్పాన్సిబిలిటీ. అంటే ఇటువంటిది ఉంది అని ఒక మంచిని సమాజానికి చెప్పడం కూడా మనందరి బాధ్యత. ఇది ఇంట్రడక్షన్ అనుకోండి. ఇంకా విషయానికి వస్తే బీపీ రెండు రకాలే ఉంటుంది, ప్రోగ్రెస్ అవుతూనే ఉంటుంది. మరి ఇట్లాంటి కఠినమైన రేర్ అని చెప్పలేమండి. ఎందుకంటే చెక్ చేస్తే ఒక 1000 మంది ఆడవాళ్ళల్లో ఇటువంటి జబ్బులు బయటపడవచ్చు. అది జాగ్రత్తగా గమనించుకోకపోతే అలాగే ముదిరి ముదిరి ఒకరోజు ఫెయిల్ అయిపోతుంది, హార్ట్ కానీ లంగ్ కానీ. అప్పుడు ట్రాన్స్ప్లాంట్ స్టేజ్ చేయాలి. ట్రాన్స్ప్లాంట్ చేస్తారండి, మన డాక్టర్ గారు చేస్తారు. కానీ ట్రాన్స్ప్లాంట్కి ముందు ఆప్షన్స్ లేవా, బాధపడాల్సిందేనా, అంటే మందులు అనేటివి లేవా, దీన్ని ఏం చేసుకోలేమా అనే ఒక క్వశ్చన్ మీద రీసెర్చ్ చేసి కొద్దిమంది ఇంటర్నేషనల్ కొలాబరేషన్స్తో ఒక కొత్త చికిత్సా విధానం అనేది డిజైన్ చేయగలిగాం మేము గ్లెనిగల్స్ హాస్పిటల్లో. ఫస్ట్ టైం మన ఇండియాలో రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్, దాన్నే పల్మనరీ డీనర్వేషన్ థెరపీ. ఈ పదం అనేది పల్మనరీ డీనర్వేషన్ థెరపీ అంటే ఆ ఊపిరితిత్తుల్లో రక్తనాళాలకి టాక్సిక్ కెమికల్ అంటే విష పదార్థాన్ని రిలీజ్ చేసే సింపథెటిక్ నర్వస్ సిస్టమ్ అని ఉంటుంది. అటువంటి దానికి లేజర్ ట్రీట్మెంట్ లాంటి రేడియో ఫ్రీక్వెన్సీ చికిత్సా విధానం ద్వారా ఆ టాక్సిక్ హార్మోన్స్ తగ్గించి ఆ బ్లడ్ ప్రెషర్ని తగ్గిస్తే పేషెంట్కు ఆయాసం అనేది తగ్గుతుంది, లైఫ్ స్పాన్ పెంచుకోవచ్చు. ఈ థెరపీని ఫస్ట్ టైం మన ఇండియాలో మన హాస్పిటల్ గ్లెనిగల్స్ హాస్పిటల్ చెన్నైలో చేయగలిగా. పేషెంట్ కూడా ఎవరో గారు, with her permission, patient with her consent. So మన nellore పక్కన ఏ ఊరమ్మా? ఆ పల్లె ఈమెని గత 12 ఏళ్ళుగా చూస్తున్నా నేను, 10 ఏళ్ళ పైనగా మన పేషెంటే రెగ్యులర్గా చూస్తూ ఉన్నా. ఆమె ప్రతిసారి పాపం తన ఇబ్బంది చెప్తూ ఉంది. అంటే ఇన్నేళ్లుగా ఒక మంచి ఒక మెడిసిన్ ద్వారా రాబట్టగలిగినాం. కానీ ఇంకా కష్టమైన స్టేజ్లో ఏదో ఒకటి చేయాలి, తప్పదు. ప్రతి ఒక్కరికి ట్రాన్స్ప్లాంట్ లక్షల్లో పని, తమిళనాడు లాంటి స్టేట్స్లో కొన్ని గవర్నమెంట్ సపోర్ట్ చేస్తాయి. ఇక్కడ ఇంకా గవర్నమెంట్ సిస్టమ్స్ ఇంకా సెటిల్ అవ్వాలి త్వరలో. అంటే I mean మన గవర్నమెంట్ కూడా, ఆంధ్ర గవర్నమెంట్ కూడా ఇటువంటి రేర్ కేసుకి సపోర్ట్ చేస్తుందని నేను ఆశిస్తాను. మరి ఈ బిట్వీన్లో అందరూ లక్షలు పెట్టుకోలేరు, ప్రతి ఒక్కరికి ఆర్గన్ దొరకదు. ఇదే అంగట్లో అమ్మే వస్తువు కాదు. ఎవరో ఒకరు చనిపోతేనే మనకు దొరికే అదృష్టం అది. ఒక డొనేషన్ ఇస్తేనే మనకు ఆర్గన్ అనేది వస్తుంది, అవయవ మార్పిడి అనేది. సో కాబట్టి అంత త్వరగా అయ్యే చికిత్సా విధానాలు కాదు, అంతవరకు ఇబ్బంది పడకుండా ఏమైనా చేయగలమా అనే నిరంతరమైన ఆలోచన ఇది. ఇటువంటి కొంతమంది డాక్టర్స్ ఒక టీమ్గా ఏర్పడి ఒక నూతన చికిత్సా విధానాన్ని కనిపెట్టడం జరిగింది. ఫస్ట్ టైం ఈ పల్మనరీ డీనర్వేషన్ థెరపీని సక్సెస్ఫుల్గా, ఇది సర్జరీ కాదు గుర్తుపెట్టుకోండి, ఆపరేషన్ లేకుండా తొడ ద్వారా రోబోటిక్ వైర్స్తో చేయగలిగిన ఒక చికిత్సా విధానం ఇంతవరకు సక్సెస్ఫుల్గా ఇద్దరు పేషెంట్స్కి చేయగలిగిన. మొట్టమొదటి పేషెంటు ఈ ట్రీట్మెంట్ ద్వారా ఈ చికిత్స విజయవంతంగా నిర్వహింపబడి, సో మా టీం అంతా అంటే అందరి సలహాలు తీసుకొని, డాక్టర్ గారు ఒక సలహా, ఆ డాక్టర్ గారు సార్ ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుందని మంచి ఇన్పుట్స్ తీసుకొని, సో ఈ ఒక్క డిసిప్లిన్ అని ఈ ఒక్క చికిత్సా విధానాన్ని ఒక పకడ్బందీగా అంటే రిస్క్ లేకుండా తయారు చేసి, సో ముందుకు ముందు కొన్ని వందల మంది పేషెంట్స్కి బెనిఫిట్ అయ్యేలాగా ఉండాలని వీటి మీద రీసెర్చ్ చేసి రూపొందించిన పద్ధతి ఇది పల్మనరీ డీనర్వేషన్ థెరపీ. మొట్టమొదటగా మనమే చేయగలిగినాం, అందుకు సంతోషంగా ఉంది. రిజల్ట్ మన కళ్ళ ముందు ఉంది. ఒకసారి మన పేషెంట్ కామెంట్స్ కూడా వింటాం. సో మీకు కూడా తర్వాత ఏదైనా సందేహాలు ఉంటే తీర్చుకోండి. సో ఓకే, సో ఏ బాణము లేనప్పుడు రామబాణం అన్నట్టుగా లేదా బ్రహ్మాస్త్రం అన్నట్టుగా, ఏది పనిచేయనప్పుడు ఎండ్ స్టేజ్లో ఆర్గన్ ట్రాన్స్ప్లాంటేషన్, లంగ్ అంటే ఊపిరితిత్తుల మార్పిడి లేదా గుండె మార్పిడి అనేది నిర్వహించబడడం జరుగుతుంది.
డీనర్వేషన్ అనేది ఒక మైల్ స్టోన్ అని చెప్పొచ్చు. అది అంటే మన ఇండియాలో ట్రాన్స్ప్లాంట్ వచ్చేసి 2011లో గ్లోబల్ హాస్పిటల్ అంటే ఇప్పుడు క్లినికల్ హాస్పిటల్లో స్టార్ట్ చేశాము. అప్పుడు వచ్చేసి మన ఇండియాలో కూడా చేస్తున్నారా అనే ఒక క్వశ్చన్ వచ్చేసి రైజ్ అయింది. బట్ ఇప్పుడు చూశారంటే ఇది అలాగే అలాంటి ఒక ప్రొసీజరే ఇది కూడా. ఇప్పుడు అంటే డీనర్వేషన్ అనేది హైపర్ టెన్షన్ ఎక్కువైనప్పుడు, పల్మనరీ ఊపిరితిత్తులో హైపర్ టెన్షన్ అనేది ఎక్కువైనప్పుడు వాళ్ళు లాంజివిటీని వచ్చేసి కొద్దిగా ప్రొలాంగ్ చేసి, అంటే వాళ్ళు 2 ఇయర్స్ ఉంటారంటే కనీసం ఒక 4 ఇయర్స్ are 5 years, దాని తర్వాత వచ్చేసి మీన్ టైం వచ్చేసి మనకి ఆర్గన్ దొరికినప్పుడు వచ్చేసి ట్రాన్స్ప్లాంట్ చేయడానికి ఒక అవకాశం దొరుకుతుంది మనకి. ఆ బ్రిడ్జ్ టు ట్రాన్స్ప్లాంటేషన్ అంటారు. అంటే ఈ మధ్యకాలంలో ఉండే టైంని వచ్చేసి మనం యూటిలైజ్ చేసుకోవాలి. సో ఈ పేషెంట్ వచ్చేసి వచ్చినప్పుడు నేను చూశాను, డాక్టర్ గారు కూడా వచ్చేసి నాతో డిస్కస్ చేశారు. తను ఆక్సిజన్ మీద డిపెండెంట్గా ఉంది, చాలా హై ఆక్సిజన్ రిక్వైర్మెంట్ ఉంది, ప్లస్ చాలా ఎక్కువ ఊపిరి తీసి వదులుతూ ఉండింది తను. సో అప్పుడు డిస్కస్ చేసినప్పుడు ఇలాంటి ఒక ఆప్షన్ ఉంది, మనం వచ్చేసి ఇప్పుడు చేసామంటే కొద్దిగా బెటర్గా ఉంటుంది, ప్లస్ మనకి టైం కూడా ఒక ఆపర్చునిటీ ఉంటుంది, దానివల్ల ఇది ట్రై చేస్తామని చెప్పేసి చేశారు. అండ్ సక్సెస్ఫుల్ ఆల్మోస్ట్ వచ్చేసి 3/4 ప్రెషర్ వచ్చేసి ఆల్మోస్ట్ తగ్గింది చేసిన తర్వాత, తను చేసిన తర్వాత. సో పేషెంట్ కూడా వచ్చేసి ఇప్పుడు చూసారంటే చాలా కంఫర్టబుల్ కూర్చున్నారు. ఫస్ట్ టైం హాస్పిటల్ వచ్చినప్పుడు వచ్చేసి చాలా టెకిపెనిక్గా, అంటే చాలా ఆయాసం ఎక్కువ ఉంది, హార్ట్ రేట్ ఎక్కువ ఉంది, అదే రెస్పిరేటరీ రేట్స్ ఎక్కువ ఉన్నాయి. అవన్నీ కాకుండా వచ్చేసి ఇలా కూర్చోన్నారు ఆమె. సో ఇన్ఫ్యాక్ట్ వచ్చేసి నేను ముందు చెప్పినట్టుగా అది ఒక మైల్ స్టోన్ అది. సో ఇలాంటి ఒక స్పెషలైజ్డ్ ట్రీట్మెంట్ అనేది గ్లెనికల్స్లో వచ్చేసి ఉంది ఇప్పుడు. అంటే యాజ్ గ్రూప్ ఆఫ్ డాక్టర్స్, అంటే ట్రాన్స్ప్లాంట్ పల్మాలజీ కానీ, లేకపోతే ట్రాన్స్ప్లాంట్ కార్డియాలజీ కానీ, ట్రాన్స్ప్లాంట్ సర్జరీ కానీ, ఇవన్నీ వచ్చి అండర్ వన్ రూఫ్లో వచ్చేసి ఉన్నది కాబట్టి compare to other hospitals. So డెఫినెట్గా నేను ప్రజలకు వచ్చేసి ఈ ఒక అవకాశాన్ని యూజ్ చేసుకోండి అని చెప్పేసి విన్నపిస్తున్నాను. Thank you very much.
అంటే ఇటువంటిది
ఏసుపేట మాది. నాకు 12 ఏళ్ల క్రితం వచ్చింది సార్, ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు. అప్పుడు రక్తం పడుతుంది నోట గుండా. అట ఈ సార్ కాడికి పోయినాం సార్, గురుప్రసాద్ సార్.
దగ్గితే రక్తం పడేది మీకు, అంత సివియర్గా ఉండింది.
నాకు ఆపరేషన్ చేసి పిల్లకాయలు తీసేసారు సార్ 8వ నెలనే. అట ఈ సారు టాబ్లెట్లు పెట్టింది సార్, తగ్గింది. ఇప్పుడు 10-12 ఏళ్ల క్రితం మళ్ళీ ఇప్పుడు మొన్న ఒక నెల క్రితం బాగలేకుండా వచ్చింది సార్. మళ్ళీ సార్ కాడికి పోతే లేజర్ ట్రీట్మెంట్ అని ఒకటి చేశారు సార్. అది బాగానే పనిచేస్తుంది, బాగానే ఉంది. ఇప్పుడు ఏదో జెస్సీ మాత్రం సార్, నాకు తెలియదు, అయ్యి నేను చదువుకోలేదు సార్, నాకు చదువు రాదు. ఆ మాత్రే వేస్తే బాగుంది సార్. ఇప్పుడు ఆ మాత్రలు ఇప్పుడు మళ్ళీ రావని చెప్తున్నారు సార్. ఆ మాత్రలు ఇస్తే మా ఓటోళ్ళు ఎంతమంది అయినా కొంతమంది బాగుంటారు. నేను చెప్తున్నా సార్.
ఆమె పాయింట్ నేను మేము క్లారిటీ ఇస్తాను. అదే ఇది ఖచ్చితంగా నోట్ చేసుకో. ఇప్పుడు ఒక కంపెనీ ఉందండి, ఆమెకి నిజంగా ప్రాణం నిలబెట్టగలిగే మంచి మందు అది. లాభాలు లేవు, ఎక్కువ మంది వాడటం లేదు, ఎక్కువ డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేయట్లేదు అని కంపెనీ ఆ మందుని స్టాప్ చేస్తుంది. నేను ఓపెన్గా చెప్పలేను. ఇది నిజంగా ఒక నా ఉద్దేశంలో నేను ఎప్పుడు పబ్లిక్ సపోర్ట్ మనిషినే. వద్దులేండి, అట్లనే ఎక్స్ మెడిసిన్ పేరు వచ్చేసి సెలెక్సిప్యాగ్ అంటారండి. ఇండియాలో ఒకే ఒక కంపెనీ తయారు చేస్తుంది అది. అంటే ఎక్కువ మంది వాడట్లేదు, ఎక్కువ డాక్టర్స్కి అవేర్నెస్ లేదు, క్లియర్ రాయటం లేదు ప్రిస్క్రిప్షన్స్ అని. అంటే ప్రాణానికి కాపాడే మందులు కూడా అంటే లాభాలు లేక వ్యాపారం కదా, సో విత్డ్రా చేయాల్సి వస్తుంది. ఎవడు నష్టానికి వ్యాపారం చేయడు. So when it comes to pharma industry, దానికి సంబంధించిన లాభం వదిలేయండి, అట్లీస్ట్ నష్టం రాకూడదు. ఆ నష్టాలు చవి చూస్తున్నాయని చెప్పి చాలా బాధతో చెప్పారు వాళ్ళు. సార్ మేము అన్ఫార్చునేట్లీ విత్డ్రా చేస్తున్నామని. ఇన్ని రోజులు పాపం ఆమెకి డైరెక్ట్గా సబ్సిడీ ప్రైస్తో సప్లై చేయించాం కంపెనీ నుంచే. అంటే పేషెంట్ ద్వారా పేషెంట్ యొక్క బాధని పత్రికాముఖంగా నేనే తెలియజేస్తున్నాను. దయచేసి మన గవర్నమెంట్ దాకా తీసుకెళ్ళాలి. అట్లీస్ట్ కంపెనీస్కి, ఫార్మా కంపెనీస్కి ఇటువంటి ప్రాణం నిలబెట్టే మందుల్ని సబ్సిడీస్ ఇవ్వండి, ట్యాక్సెస్ తీసేయండి, ఏదో ఒక స్కీమ్ ఏదో ఒక దీంట్లో పెట్టండి, ఇవి కూడా స్కీమ్స్లో చేర్చండి. ఇంకా చాలా ఉన్నాయి మన ప్రాణదాన స్కీము, సీఎం స్కీము, ఇంకా స్కీమ్స్లో ఇవన్నీ చేస్తే చాలా వందల వేల లక్షల మంది ప్రాణాలను కాపాడిన వాళ్ళం అవుతాం. సో ప్రతిదీ లాభంతో చూడకూడదండి. మేము ఒక మనిషి ప్రాణం నిలబడుతుందంటే దాని విలువ అనంతం. సో దయచేసి ఆ ముఖ్యమైన మందులు కంపెనీలు ఆ ప్రొడక్షన్ని నిలపకుండా ఆపాలి. గవర్నమెంట్ దీనికి సంబంధించి చర్యలు తీసుకోవాలి, దానికి చేయూతను అందించాలి అనేది పేషెంట్ యొక్క ఆవేదన. చాలా బాధ.